జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
అన్ని మండలాల పార్టీలు, నేతలు, ప్రజా ప్రతినిధులు, కార్యకర్తలు, అన్ని ప్రజా సంఘాల కమిటీల నాయకులు అధిక సంఖ్యలో కలిసి రావాలని కోరుకుంటున్నాం. అలాగే మనం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉండినప్పుడు ప్రజలకందరికీ 80% పథకాలు అందాయి. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పెన్షన్ తప్ప ఏ పథకాలు అందలేదు ప్రజలకి. ప్రజలంతా నిరాశనగా ఉన్నారు. ఈ ర్యాలీకి అందరూ తరలి రావాలని పెద్ద ఎత్తున కోరుకుంటున్నాము.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు జూన్ 4వ తారీఖు వెన్నుపోటు దినం అని చెప్పి ప్రకటించినాడు. ఈ వెన్నుపోటు దినాన్ని వైఎస్ఆర్సీపీ పార్టీ నిరసన కార్యక్రమం జూన్ 4వ తారీఖు ఉరవకొండలో 10 గంటలకు ప్రారంభమవుతుంది. ఉరవకొండ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఆధ్వర్యంలో, అలాగే మన ప్రియతమ నేత ఉరవకొండ నియోజకవర్గ ఇన్ఛార్జ్ why Visweswara Reddy గారి ఆదేశాల మేరకు మన మండలంలోని 19 గ్రామాల ప్రజలు ప్రతి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యుడు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, ఎంపీటీసీలు, సర్పంచులు, వైస్ ప్రెసిడెంట్లు అందరూ ప్రతి గ్రామంలోనే కార్యకర్తలందరినీ మొబిలైజ్ చేసి భారీగా జన సమీకరణ చేసి ఉరవకొండలో 4వ తారీఖు ఉరవకొండలో 4వ తారీఖు జరిగే కార్యక్రమానికి 9 గంటల కల్లా ప్రతి ఒక్కరిని కార్యకర్తలను పిలుచుకొని వచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. అలాగే ముఖ్యంగా ఈ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని చెప్పి అలవుగాని హామీలు ఇచ్చింది. అలవుగాని హామీలు ఇచ్చి ఈరోజు ఒక్క పెన్షన్ కార్యక్రమం తప్పితే వేరే ఏమి చేయడం లేదు. అలాగే గ్యాస్ సిలిండర్ పథకం, ఉచిత గ్యాస్ సిలిండర్లు అంటామని చెప్పినాడు. అవి ఎవరికి వస్తున్నాయో ఎవరికి లేదో ఎవరికి జనాలకే తెలియదు. కాబట్టి ముఖ్యంగా నేను చెప్పేది ఏమంటే ఈ సూపర్ 6, సూపర్ 7 హామీలన్నీ గాలికి వదిలేసి ఎంతసేపు ఉన్నా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తల్ని ఎట్లా భయపెట్టాలా అని చెప్పి చూస్తున్నారు. కానీ ఇప్పుడు ఎవరు భయపడే పరిస్థితుల్లో ఎవరు లేరు. ఎందుకంటే ఎవరబ్బు సొత్తు కాదు ఇది, మన ప్రజాస్వామ్య దేశం. మంది ఇచ్చిందంటే అన్నీ ఇచ్చింది. ఇంట్లో ఒకరుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000, 5 మంది ఉంటే, నలుగురుంటే 60,000, 5 మంది ఉంటే 75,000 కానీ ఇస్తామని చెప్పినాడు చంద్రబాబు నాయుడు. ఎందుకు ఇవ్వలేకపోతున్నాడు? అదే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ముఖ్యమంత్రి అయిన తక్షణమే 6 నెలల లోపల 80% హామీలు ఇచ్చి నెరవేర్చినాడు. ఈయన ఎందుకు కానీ నెరవేర్చలేకపోయినాడు? మాట ఎత్తితే జగన్ అప్పులు చేసినాడు, అన్ని కోట్లు ఇన్ని కోట్లు అంటారు. మరి మీరు 1,50,000 కోట్లు చేసినారు సంవత్సరం నుంచి. మీరు ఎందుకు గాను ఈరోజు మీరు ప్రజలకు సంక్షేమ పథకాలు అందించలేకపోతున్నారు? కాబట్టి దయచేసి ప్రజలందరూ ఎవ్వరూ ఇప్పుడు తిక్కోళ్ళు కాదు, జనం కానీ రాబోయే ఎలక్షన్లో బుద్ధి చెప్పేదానికి రెడీగా ఉన్నారు. కాబట్టి దయచేసి మన వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలందరూ 4వ తారీఖు జనాన్ని బాగా సమీకరణ చేసి ఉరవకొండకి 9 గంటలకల్లా తరలి రావాలని కోరుతూ ఈ ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.
4వ తారీఖు తరలి రావాలని మండల నాయకులు, కార్యకర్తలు రావాలని కోరుకుంటున్నాం. ఇంకోటి, ఎలక్షన్ మూమెంట్లో హామీలు ఇచ్చిండే చంద్రబాబు నాయుడు ఒకటి కానీ అబద్ధాల హామీలు ఇచ్చి జనాలను మభ్యపెట్టి ఓట్లు వేపించుకుని సీఎంగా గెలిచినాడు. కానీ ఒక హామీ నెరవేరకుండా ఈరోజు పెట్టినాడు. దాని మీద వైఎస్ఆర్ పిలుపు కోసం, రాష్ట్ర పిలుపు కోసం తరలి ఒత్తిడి తీసుకొచ్చి పథకాలు ప్రజలకి అందుబాటు చేయాలని కోరుకుంటున్నాము.
నాగేంద్ర.
అధికారం వచ్చి సంవత్సరం కావస్తున్న కాలక్షేపం మాటలు చెప్తూ కాలం గడుపుతూ ప్రజలను మోసం చేస్తున్నారు. ప్రజలకు చేసినటువంటి మోసం ఎండగడుతూ నిరసిస్తూ ఈ వెన్నుపోటు కార్యక్రమాన్ని 4వ తేదీన ఉరవకొండలో మన మాజీ ఎమ్మెల్యే విశ్వేశ్వరరెడ్డి గారి ఆదేశాల మేరకు కార్యక్రమం నిర్వహిస్తున్నారు. కాబట్టి మండలంలో ఉండేటువంటి వైసీపీ నాయకులు అందరూ, సర్పంచులు, ఎంపీటీసీలు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, కుటుంబ సభ్యులు ఈ కార్యక్రమానికి హాజరు కావాలని కోరుతున్నాను.
ఏదేమైనా కూడా చంద్రబాబు చేసిండేది ఒక్క హామీ కూడా నెరవేరలేదు ప్రజలకి. దాదాపుగా రైతు భరోసా కానీ, అదేవిధంగా 50 ఏండ్లకే పింఛన్ ఇస్తానన్నాడు. 50 ఏండ్లకి పింఛను కాదు, కనీసం 60 సంవత్సరాలు ఉన్న వాళ్ళకు కూడా పింఛను ఇవ్వడం జరగడం లేదు. ఇంకా ఒకటి ఏమంటే, దాదాపు ఇప్పుడు చూస్తూనే ఉన్నాము, ఉపాధి హామీ ఫిబ్రవరి నుంచి కూడా పని చేయడం జరుగుతుంది. ఉపాధి హామీ ఫిబ్రవరి నుంచి పని చేయడం జరుగుతుంది కాబట్టి ఇంతవరకు అయింది కూడా ఒక వారమో 2 వారాలు తప్ప ఒక కూలీ కూడా పడడం లేదు. ఇవన్నీ ఏమైనాయంటే పింఛన్ డబ్బులకు వాడుకున్నామని చెప్పేసి బహిరంగ తెలుగుదేశం కార్యకర్తలు చెప్పడం జరుగుతుంది. ఏదేమైనా కూడా ఈ రాబోయే దినాల్లో ఈ చంద్రబాబు నాయుడుకి సరైన బుద్ధి చెప్తారని కూడా ఈ చెప్తున్నాము.